Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రతి సమాచారం అందరికీ చేరడం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే గ్రూప్ వన్ పరీక్ష షెడ్యూల్లో స్వల్ప మార్పు అంటూ మనకు ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు అయితే మెయిన్స్ ఎగ్జామ్స్ అయితే షెడ్యూల్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఎగ్జామ్స్ అంటూ మనకు గతంలో అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ సమయాన్ని చేంజ్ చేస్తూ మనకైతే కొత్త సమయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. సో తేదీలు అయితే మారలేదు, ఓన్లీ సమయం మాత్రమే మారడం జరిగింది. సో మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఎగ్జామ్ ఉంటుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. గతంలో రెండున్నర నుంచి ఐదున్నర వరకు ఉండేది, ప్రస్తుతం అయితే రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు అంటూ మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి శాంపిల్ ఆన్సర్ బుక్లెట్ను కూడా వెబ్సైట్లో అందుబాటులో పెట్టినట్టు మనకు టీజీపీఎస్సీ అయితే పేర్కొనడం జరిగింది. హాల్ టికెట్లకు సంబంధించి సూచనలు కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. సో ఒకసారి పూర్తి సమాచారం కోసం అయితే మనకు టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరేదైనా అప్డేట్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, లేదంటే టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ కూడా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇది గ్రూప్ వన్కి సంబంధించి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నేడు బడుల్లో నో బ్యాగ్ డే అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే భారరహిత ఒత్తిడి లేని చదువులను అందించేందుకు అమలు చేస్తున్న నో బ్యాగ్ డేను రాష్ట్రంలోని అన్ని బడుల్లో శనివారం జరుపు జరపనున్నారు. ప్రతి నెల మూడో శనివారం నో బ్యాగ్ డే అయితే అమలు చేయడం జరుగుతుంది. గతంలోనే పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కొన్ని రోజుల్లో ఇలాంటి రోజు అనేది కొంత వెసులుబాటు అనుకోవచ్చు. సో ప్రతిరోజు బుక్స్ మోసి మోసి కొంత అసహనానికి అయితే గురవడం జరుగుతుంది. సో ప్రతి నెల మూడో శనివారం అనేది నో బ్యాగ్ డే అంటూ మనకు ప్రభుత్వం అయితే గుర్తు చేయడం జరిగింది. అదేవిధంగా అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఓపెన్ టెన్త్ మరియు ఇంటర్ పరీక్షలు అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఆగస్టు ఇరవై రెండు నుంచి ముప్పై వరకు ఫీజు చెల్లింపుకు గడువు అయితే ఉంది. సో మనకు ఆలస్య రుసుముతో కూడా మనకు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ వరకు అయితే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే మనకు ఈ నెల ముప్పై తేదీలోపు పరీక్ష ఫీజు చెల్లించుకోవచ్చు, ఎలాంటి అపరాధ రుసుము లేకుండా. మనకు ఇరవై ఐదు రూపాయల లేట్ ఫీజు అయితే మనకు సెప్టెంబర్ నాలుగు వరకు పే చేసుకోవచ్చు. యాభై రూపాయల అపరాధ రుసుముతోటి మనకు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ వరకు పే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే Telangana open school dot O R G official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది మనకు ఓపెన్ టెన్త్ మరియు ఇంటర్ పరీక్షలకు సంబంధించి అప్డేట్ సమాచారం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కాలర్ ఎగరేసిన కార్తికేయ టూ అంటూ జాతీయ ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డు అంటూ ఒక ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే నేషనల్ అవార్డు అయితే ప్రకటించడం జరిగింది. వీటికి సంబంధించి కొన్ని వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు జానీ మాస్టర్కు జాతీయ ఉత్తమ కోరియోగ్రాఫర్ పురస్కారం అంటూ ఇవ్వడం జరిగింది. సో ప్రధానంగా అయితే మన తెలుగు వాళ్ళైతే చాలా వరకు గుర్తుంచుకోండి. సో తర్వాత జాతీయ స్థాయి అవార్డులను గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. కన్నడ కాంతారకు రెండు అవార్డులు, దేశవ్యాప్తంగా తొమ్మిది చిత్రాలకు ఉత్తమ పురస్కారాలు రావడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఉత్తమ నటుడిగా మాత్రం రిషబ్ శెట్టి అంటే కాంతార మూవీకి రాను రావడం జరిగింది. ఉత్తమ నటిగా నిత్యా మీనను. సో వీటికి సంబంధించి ఏ అవార్డు ఎవరికి వచ్చిందనే విషయాన్ని అయితే కొద్దిగా లిస్ట్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఉత్తమ తెలుగు చిత్రం అనేది కార్తికేయ టూ తెలుగు, ఉత్తమ హిందీ చిత్రం గుల్మొహర్ అంటూ ఇవ్వడం జరిగింది. సో తెలుగు, హిందీ మాత్రం గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకి మనకు అన్ని భాషల్లో సినిమాలు గుర్తుంచుకోవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంది. సో మెయిన్ అయితే ఇవి గుర్తుంచుకోండి, తర్వాత ఇవి కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఉత్తమ కోరియోగ్రాఫర్లు జానీ మాస్టర్, అదేవిధంగా సతీష్ కృష్ణన్ అంటూ ఇవ్వడం జరిగింది. ఇది తిరుచిత్రంబలం సినిమాకు గాను రావడం జరిగింది, ఇది తమిళ్ మూవీ. అదేవిధంగా ఉత్తమ సినిమాటోగ్రఫీ పొన్నియిన్ సెల్వన్ వన్, ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి కాంతార, ఉత్తమ హీరోయిన్ నిత్యా మీనన్ తిరుచిత్రంబలం. అదేవిధంగా బెస్ట్ డైరెక్టర్ ఉత్తమ డైరెక్టరు సూరజ్ ఉంచాయి మూవీకి గాను రావడం జరిగింది. ఉత్తమ యాక్ట్రెస్ సంబంధించి మానసి పరేఖ్ కచ్ ఎక్స్ప్రెస్ మూవీకి గాను రావడం జరిగింది. బెస్ట్ మ్యూజిక్ ప్రీతం బ్రహ్మాస్త్ర మూవీకి గాను. అదేవిధంగా నాన్ ఫీచర్ సినిమాలకు సంబంధించి చూసుకుంటే బెస్ట్ డాక్యుమెంటరీ అయితే murmur of the jungle movie Marathi మూవీకి గాను రావడం జరిగింది. సో దీనికి సంబంధించి డేటా అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా దీనికి సంబంధించి క్వశ్చన్లు అయితే నైంటీ నైన్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో ఉత్తమ చిత్రం, ఉత్తమ డైరెక్టర్ అని అడిగేది. సో ప్రస్తుతం అడిగే క్వశ్చన్ విధానం ఎలా ఉందంటే ఇందులో అవార్డు రాని మూవీ ఏది అంటూ అడిగే అవకాశాలు ఉన్నాయి. సో మనకు అవార్డు వచ్చిన కొన్ని మాత్రమే చదువుతాం, అవార్డు వచ్చిన వాటిలో కొన్ని చదవం కాబట్టి అందులో మరి అవార్డు వచ్చిందా రాలేదని గుర్తుపట్టడం కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి పాయింట్ కూడా క్లియర్గా నీకు తెలిసి ఉంటేనే మనకు దేనికి రాలేదు అనే విషయాన్ని కూడా మనం చూసే అవకాశం ఉంటుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రోడ్డెక్కిన గెస్ట్ ఫ్యాకల్టీ ఇంటర్ బోర్డు ఎదుట ఆందోళన అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే తమకు తక్షణమే ఈ విద్యా సంవత్సరం కొనసాగింపు రెన్యువల్ జీవో ఇవ్వాలంటూ గెస్ట్ లెక్చరర్లు అయితే పట్టుబడడం జరిగింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన హామీ మేరకు ఈ సంవత్సరం మాకు నలభై రెండు వేల వేతనంతో పాటు పన్నెండు నెలలు కొనసాగించాలంటూ దానికి సంబంధించిన జీవో అయితే జారీ చేయాలంటూ వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. మొత్తం పదహారు వందల యాభై నాలుగు మంది గెస్ట్ లెక్చరర్లకు భద్రత కల్పించాలంటూ కూడా వారు డిమాండ్ చేయడం జరిగింది. సో ఇది మొత్తానికైతే ఇంటర్ బోర్డు ఎదుట గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించి కొంత ఆందోళన అయితే చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ అడ్మిషన్ల పర్యవేక్షణకు టాస్క్ ఫోర్స్ అంటూ మరొక వార్త కూడా రావడం జరిగింది. రాష్ట్రంలో ఎంబీబీఎస్ అదేవిధంగా మెడికల్ పీజీ సీట్ల అడ్మిషన్ల ప్రక్రియ, ప్రభుత్వ దవాఖానలో వసతుల కల్పనను పర్యవేక్షించేందుకు ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ను అయితే ఏర్పాటు చేసింది. ఈ మేరకు ఆరోగ్య శాఖ అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ టాస్క్ ఫోర్స్లో డిఎంఈ మెంబర్ సెక్రటరీగా వ్యవహరించనుండగా D M E academic health varsity registrar, Osmania Gandhi medical కాలేజీల ప్రిన్సిపాల్లు సభ్యులుగా ఉంటారంటూ మనకు పేర్కొనడం జరిగింది. రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఎంబీబీఎస్ పీజీ సీట్ల అడ్మిషన్ల ప్రక్రియను టాస్క్ ఫోర్స్ పర్యవేక్షించిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇది మనకు మెడికల్ అడ్మిషన్ల పర్యవేక్షణకు సంబంధించి టాస్క్ ఫోర్స్ అయితే నియమించడం జరుగుతుంది. అదేవిధంగా ఐటీబీపీలో కానిస్టేబుల్ కొలువులంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మొత్తం మనకు రెండు వందల ఖాళీలకు సంబంధించి అయితే notification రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే పదవ తరగతితో పాటు ఐటీఐలో మేషన్ కానీ, కార్పెంటర్ కానీ, ప్లంబర్ కానీ, ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల వయసు వారు అప్లై చేసుకోవచ్చు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పది వరకు అవుతుంది. మరింత సమాచారం కోసం ఐటీబీపీ అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు రైల్వేలో పారామెడికల్ ఉద్యోగాలకు సంబంధించి కూడా notification రావడం జరిగింది. ఇందులో మొత్తం పదమూడు వందల డెబ్బై ఆరు పారామెడికల్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మనకు పోస్టును అనుసరించి టెన్ ప్లస్ టూ కానీ, జిఎన్ఎం కానీ, డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, పీజీ డిప్లొమా, పీజీ ఉత్తీర్ణులైన వారు అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే సెప్టెంబర్ పదహారు వరకు ఉంది. మరింత సమాచారం కోసం Indian railways dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో notification చూసుకుంటే నిమ్స్లో బీఎస్సీ నర్సింగ్ కోర్సులో అడ్మిషన్కి సంబంధించి కూడా notification రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి బీఎస్సీ నర్సింగ్ కోర్సులో అడ్మిషన్కి సంబంధించి మనకు ఇంటర్మీడియట్లో కనీసం నలభై ఐదు శాతం మార్కులతో పాస్ అవ్వాలంటుంది. సో దీంట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీతో ఉత్తీర్ణులైన వారు అర్హులు. వీటితో పాటు టీజీఈఏపీ సెట్ రెండు వేల ఇరవై నాలుగులో తప్పనిసరిగా అర్హత సాధించాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. వయసు వచ్చి పదిహేడు నుంచి ముప్పై సంవత్సరాల వారు అప్లై చేసుకోవచ్చు. అర్హులైన అభ్యర్థులైతే ఆన్లైన్లో ఆగస్టు ఇరవై మూడు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఓసీ మరియు బీసీ అభ్యర్థులకైతే రెండు వేల ఐదు వందలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రెండు వేల అప్లికేషన్ ఫీజు చెల్లించాలంటూ ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే నిమ్స్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ మరియు పీజీకి సంబంధించి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పద్దెనిమిది వరకు ఉంది. ఎవరైతే డిగ్రీలో డిగ్రీలో సమ్ కోర్సులు కానీ, పీజీ కానీ, పీజీలో కొన్ని కోర్సులు కానీ, అదేవిధంగా డిప్లొమా కోర్సులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇక్కడ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. డిగ్రీ అయితే B A, BCom, B S c, P G programme అయితే M A journalism and mass communication, economics, history, public administration, political science, sociology, English, Telugu, Hindi, Urdu ఇలా ఎంఎస్సికి సంబంధించి maths, applied maths, psychology, botany, chemistry, environment, environmental science, physics, zoology ఈ విధంగా అయితే కోర్సులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే అందుబాటులో ఉన్నాయి. మరింత సమాచారం కోసం మనకు B R Ambedkar open university official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే హ్యాండ్లూమ్ కోర్సుకు దరఖాస్తు చేసుకోవడంటూ వార్త కూడా రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది నుంచి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీలో డిప్లొమా కోర్సును ప్రారంభిస్తుంది. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను అరవై సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో దీనికి పదవ తరగతి లేదా తత్సమాన పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారు దీంట్లో చేరడానికి అయితే అర్హులు అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే జూలై ఒకటో తారీఖు వరకు బీసీలు కానీ జనరల్ కేటగిరీ వారికి అయితే వయోపరిమితి ఇరవై మూడు ఏళ్ళు ఉండాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉండొచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల ముప్పై ఒకటో తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే మనకు ఐఐఎస్టీ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా పేద స్టూడెంట్లకు హుందాయి సాయం అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. So Hyundai Motor India Limited దాతృత్వ విభాగం Hyundai Motor India Foundation civil services పరీక్ష మరియు కామన్ లా admission టెస్ట్ కోసం సిద్ధమవుతున్న బీద వర్గాలకు చెందిన అభ్యర్థులకు సహాయం చేయనుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే హుందాయి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు admission notifications మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.